దేవాది దేవునికి వందనాలు చెల్లించుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. శక్తి కొలది చేయుట, శక్తికి మించినటువంటి పనులు చేయుట. మనలో ఏదైనాను సరే మనకున్న దానిలోనే మన మించి అయితే చేయలేము. మనకున్న దానిలోనే మరి మన శక్తికి మన శక్తి కొలది, మన శక్తి ఎంత ఉందో మనం ఏం చేయగలమో అంతవరకే మనము చేయగలుగుతాము. కాబట్టి అంటాడు శక్తి కొలది చేయుట మంచిది అంటాడు. కానీ ఎచ్చులకు పోయి పేర్లు ప్రకటింపబడి చేసుకొని పేర్లు చెప్పించుకొని ఇవన్నీ చేయటము దేవునికి ఇష్టం ఉండదండి. మాటతోనూ నాలుకతోనూ కాక, హల్లెలూయా. ఏమంటున్నాడు దేవుడు? మరి మార్కు రాసిన మరి మొదటి యోహాను మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చూసినట్లయితే మరి ఏమంటున్నాడు? మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము. ఎలా ప్రేమించాలండి ఎదుటివారిని? మాటతో కాక, నాలుకతో కాక, ఉట్టి మాటలతో కాక, ఏదో నాలుగు వచ్చినట్లు మనం మాట్లాడేయటం కాకుండా క్రియతో సత్యముతో. మన పనులు అలా ఉండాలి, మనం చేసే పనులు కూడా ఆ విధంగా ఉండాలి, మంచిగా ఉండాలి, సత్యంతో కూడినవై ఉండాలి. మరి అలాగే ఉండే అంత మంచి మరి క్రియతోనూ సత్యంతోనూ మనము ప్రేమించాలి. కాబట్టి ఒక సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనం లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెళ్ళాడని చెప్పుట ఎంతవరకు సబబండి? చూడండి, ఎంతవరకు సబబది? మరి అంటున్నాడు ఎక్కడంటే ఇది యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో చూసినట్లయితే ఏమంటున్నాడు? మాటతోనూ నాలుకతోనూ కాక ఒక సహోదరుడైనను ఒక సహోదరి అయినను దిగంబరులై మరి ఆనాటికి భోజనం లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను వాళ్ళకి కావలసినవి అంటే శరీరానికి కావలసినవి బట్టలే కానివ్వండి, వస్త్రహీనుడైనప్పుడు వస్త్రాలు, ఆకలితో ఉన్నప్పుడు ఆకలి తీర్చడం, శరీరంలో కావలసిన వాటిని ఇయ్యకుండా సమాధానంగా వెళ్ళండి, మంచిగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్తే నువ్వేమి సహాయం చేయకుండా ఒట్టి మాటలు చెబితే, వ్యర్థమైన మాటలు చెబితే అది శ్రేయస్కరమా? కాదు కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే అంటాడు, కావలసిన వాటి నుండి ఇవ్వకుండా సమాధానంగా వెళ్ళండి. మరి ఇంకోటి ఏమంటాడు? చలి కాచుకొనుడి. అవునా? సమాధానంగా వెళ్ళండి, చలి కాచుకోండి, తృప్తి పొందుడని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? నువ్వు చేయవలసిన సహాయం నీ కంటి ముందు ఉండగా, నీ ఎదురు కనపడుతూ ఉండగా నువ్వు సహాయం చేయకుండా ఓ బోధలు చేసి వ్యర్థమైన మాటలు అని ఏదేదో ఎక్కువగా పలికేసి ఆదరణ కలిగించేస్తున్నాను, ఆదరణకరమైన మాటలు చెబుతున్నానని మరి చెప్తే ఏ ప్రసంగికుడైనా ఏ ప్రసంగికురాలైనా మరి తగినటువంటి కార్యాలు చేయకుండా వట్టి మాటలు పలికితే ఏమి విషయం, ఏమి ఫాయిదా, ఏమి లాభమండి? కాబట్టి అంటున్నాడు, నువ్వేం చేయాలట? మరి ఒట్టి మాటలతో కాకుండా, నాలుకతో కాకుండా క్రియతో చెయ్యి, సత్యంగా చెయ్యి, చేసేది మంచిగా ప్రేమతో చెయ్యి అని చెప్పేసి ప్రభువారు అంటూ ఉన్నారు. సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. చూడండి, దేవుని స్తోత్రం. సణుగు కొనకను బలవంతముగా కాకను ప్రతివాడును తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలెను. ఏదన్నా కార్యం ఎవరికైనా ఏదన్నా ఇయ్యాలంటే, దేవుని కానుకల విషయంలో కూడా వెయ్యాలి అంటే సణుగు కొనక గొణుగు కొనక, నువ్వు దేని ఏది నీ హృదయంలో ఏదైతే నిశ్చయించుకున్నావో బిగబట్టకుండా సగం ఇంత వేద్దాం అనుకుని మళ్ళీ దానిలో సగం తీసేసుకొని అలా చేసావనుకో, అలాంటి కార్యాలు ఎప్పుడు కూడా మనము చేయకూడదు. నీ హృదయంలో ఎంత ఇవ్వాలనుకున్నావో నిశ్చయించుకున్న ప్రకారము నువ్వు ఇచ్చేయాలి, సంతోషంగా ఇచ్చేయాలి. అందుకంటాడు కదా, సంతోషముతో నిచ్చడి వారిని ఎంతో దేవుడు ప్రేమించు, సంతోషముతో నిచ్చెడు వారిని ఎంతో దేవుడు ప్రేమించు. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి ఇంకొకటి అంటాడు, మరి దేవుడు సంతోషముగా ఇచ్చువారిని ప్రేమించును. దేవుడు ఎవరిని ప్రేమిస్తాడో తెలుసా? సంతోషముగా ఎవరైతే ఇస్తారో, మనసులో నొచ్చు కొనక, గొణుగు కొనక, సణుగు కొనక ఇచ్చేవారిని దేవుడు ఎంతగానో ప్రేమిస్తాడు. Hallelujah, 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 praise the Lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మనందరము కూడా ఏమై ఉన్నామో.